హాయ్ వ్యూవర్, నేను మీ doctor MZA Askari, MD Unani. నేను నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి ఎండి చేశానండి. గత 30 సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన తగ్గడం, అంగంలో సైజ్ పాడైపోవడం, అంగం సైజ్ పాడైపోవడం, అంగం వంకరైపోవడం, sheegra skalanam, ప్రీ మ్యాచర్ ఎజాకులేషన్, నిద్రలో స్ఖలనం ఎక్కువ అవ్వటం, నిద్రలో నైట్ ఫాల్స్ ఎక్కువైపోవటం, అలాగే మూత్రం ద్వారా వీర్యం వెళ్ళిపోవటం, అమ్మాయిలతో మాట్లాడినా పక్కనే కూర్చున్న 2-3 చుక్కలు వీర్యం వెళ్ళిపోవటం, ప్రీకం, అలాగే అంగం సైజ్ వంకరైపోయినా, అంగం సైజ్ పల్చగైపోయినా, పెద్ద ఉన్న అంగం చిన్నగైపోయినా, సెక్స్లో సామర్థ్యం తగ్గిన, సైకోజెనిక్ ఈడీ అయినా, ఆర్టీరియోజెనిక్ ఈడీ, అన్ని రకాల అంగస్తంభన సమస్యలకు చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి న్యూడ్ కాల్స్. ఒక అమ్మాయి అబ్బాయి కాల్ గర్ల్స్ ఈ మధ్య ఆన్లైన్ పెయిడ్ కాల్స్ చేసుకుంటున్నారు. డబ్బులు ఇచ్చి ఒకరిని ఒకరు నగ్నంగా చూసుకుంటూ ముచ్చటించుకుంటున్నారు. లేదా అమ్మాయి ఒక అబ్బాయి ఫోన్లలో కొందరు న్యూడ్ కాల్స్, కొందరు కాల్స్ మాట్లాడుకుంటున్నారు. కాల్స్ మాట్లాడుకొని బూతు మాటలు. దానివల్ల ఏంటి నష్టాలు ఏంటి అంటే, పోర్నోగ్రఫీలో ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మనం ఫస్ట్ టైం బూత్ సినిమా చూడడం మొదలుపెట్టామనుకోండి, అంగం లేచి నిలబడుతుంది. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి అలాగే చూస్తున్నాం అనుకోండి, తరచుగా చూడడం వల్ల కొన్ని నెలల తర్వాత ఎలా అవుతుందంటే, బూత్ సినిమాలు చూస్తున్నప్పుడు మన అంగం లేవకపోవచ్చు. ఎందుకంటే బ్రెయిన్కు అలవాటు పడిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ చేయాల్సింది ఏం లేదు, ఓన్లీ ప్రేక్షక పాత్రే చూడాల్సిన పని కాబట్టి అంగం లేవకుండా ఉంటుంది. అదే అలవాటు మన శరీరానికి, మన బ్రెయిన్కి పడిపోతుంది ఆ బూత్ సినిమాల వల్ల, న్యూడ్ కాల్స్ వల్ల. రేపు మన భాగస్వామి, రేపు పెళ్ళయి మన పెళ్ళం మన దగ్గరికి వచ్చేసి సెక్స్ కోసం రెడీ అయిన తర్వాత ఆమె బట్టలు ఇప్పేసినా కూడా మన అంగం లేవకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మన బ్రెయిన్కి అలవాటు వేసుకున్నాం. బూత్ సినిమాలు చూసి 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 డొపామిన్ అనే హార్మోన్ బాగా పెరిగిపోతుంది మన బ్రెయిన్లో. కొన్ని కెమికల్స్ పెరుగుతాయి, కొన్ని కెమికల్స్ తగ్గుతాయి, కొన్ని సెక్జువల్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, సమతుల్యం కోల్పోయినప్పుడు, బ్యాలెన్స్ కోల్పోయినప్పుడు కొన్ని హార్మోన్స్, సెక్స్ హార్మోన్స్ ప్రాపర్లీ అంగంలో స్తంభన రాకపోవడం కూడా జరగవచ్చు. ఎందుకు మనం గతంలో ఏం చేసాం అంటే, బూత్ సినిమాలు చూసి న్యూడ్ కాల్స్ చేసి చేసి అమ్మాయిలతో సెక్స్ గురించి మాట్లాడి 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 ఉన్న మగతనం హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వచ్చేంత వరకు మనం ఈ పనులన్నీ చేస్తూనే ఉన్నాం. హార్మోనల్ ఈడీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మా దగ్గర వచ్చే చాలామంది, సార్ నాకు బూత్ సినిమాలు ఎక్కువగా చూస్తాను, ఏకాంతంలో ఉన్నప్పుడు నాకు సమయం దొరకంగానే తీస్తూనే ఉంటాను, చూస్తూనే ఉంటాను. వాళ్లకు హార్మోన్స్ సమతుల్యము పాడవుతుంది. అప్పుడు వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే అంగస్తంభన సమస్య వాళ్లకు రావచ్చు. కాబట్టి బూత్ సినిమాలు చూసే అలవాటు ఉన్నా, అమ్మాయిలతో న్యూట్ కాల్ చేసి మాట్లాడే అలవాటు ఉన్నా, లేకుంటే ఓన్లీ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవటం, సోది ఏదో ఒకటి సెక్స్ గురించి మాట్లాడుకున్న అలవాటు ఉన్నా అంగస్తంభన సమస్య రావచ్చు మీకు. అలాగే ప్రీకమ్ అనే సమస్య కూడా excess secretion of Cowper gland, Cowper gland నుంచి సీక్రేషన్ ఎక్కువైనప్పుడు అమ్మాయితో మాట్లాడినా పక్కనే కూర్చున్నా చిన్న నున్నటి పదార్థం అంగం నుంచి బయటికి రావడం జరుగుతుంది, బంక బంకలాగా. దానికి ప్రీకమ్ అంటారు. అది దేనికి రివార్డు? మనం ఈ బూత్ సినిమా చూడటం, లేకుంటే అమ్మాయితో సొల్లు కబుర్లు ఎప్పుడు సెక్స్ గురించి మాట్లాడడం, ఏం సెక్స్ చేయం మనం, ఓన్లీ చూడటమే మాట్లాడడమే. అప్పుడు ప్రీకమ్ అనే సమస్య మొదలవుతుంది. మీకు ఇట్లాంటి చెడు అలవాటు, చెడు వ్యసనం ఉండి ఉంటే ఫస్ట్ మానేసుకోండి. లేదంటే కొన్ని దుష్ప్రభావాలు తప్పవమ్మా. చాలామంది మా దగ్గరికి ఇప్పుడు సార్ నా పెళ్ళి అయింది, నా భార్య నా దగ్గరకు వస్తే నా భయానికి సగం లేవట్లేదు, సగం లేచినా కూడా ఆ భయానికి అంగంలో మెత్తదనం వచ్చేస్తుంది సార్. భూ సినిమాలు బాగా చూసేవాడిని, హస్తప్రయోగం బాగా చేసేవాడిని, ఎవరు చూసినా స్టేట్మెంట్ ఇదే. 24, 23, 20 పైన ఉన్న వాళ్ళు, 25 లోపల ఉన్న వాళ్ళకి అంగస్తంభన సమస్య ఏంటండి? యవ్వనంలో యుక్త వయసులో అంగస్తంభన సమస్య రావచ్చా? రాకూడదు. వచ్చిందంటే దానికి బలమైన కారణాలు ఇగో ఈ చెప్పిన అన్ని కారణాలు ఇవే. బోర్లా పండుకొని అంగానికి హస్త అంటే బెడ్తో రాపిడి చేయటం, ఓరల్ సెక్స్ చేయడం, హోమోసెక్సువల్ చేయడం, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీకు ఇట్లాంటి చెడు వ్యసనాలు ఉండి అలవాటు ఉండి ఉంటే మానేసుకోండి. కాబట్టి న్యూడ్ కాల్స్ వల్ల మన బాడీ మీద దుష్ప్రభావాలు ఉంటాయి, పరిణామాలు కూడా దాని పరిణామాలు తీవ్రంగానే ఉంటాయి. కాబట్టి చావు అండి, మనకు చావు రాదు దానివల్ల, కానీ అంగస్తంభన సమస్య వస్తుంది. అంగస్తంభన అంటే మీ అంగంలో దమ్ము ఉంటుంది, నీ భార్య నీ దగ్గర ఉంటుంది. అంగంలో చలనం గట్టితనం ఉంటే నీ సంసారం, సంతానం, సుఖం అన్నీ ఉంటాయి. ఇది దీంట్లో ఏం లేదనుకోండి, మీకు ఏం లేదు, అంత శూన్యము. మీరు మీ మీ దాంపత్య జీవితం బాగుంటేనే మీ సామాజిక జీవితం, మీ ఆర్థిక జీవితం దీని మీద ముడిపడి ఉంటాయి. బెడ్లో రాత్రి ఫెయిల్ అయ్యారనుకోండి, సెక్స్ కామం సరిగ్గా చేయలేని పరిస్థితులు ఉన్నారనుకోండి, రేపు పొద్దున్న లేవగానే బిజినెస్ కూడా సరిగ్గా చేయలేరు. రాత్రి ఫెయిల్ అయినా మనకు వేధిస్తుంటుంది, మనం రాత్రి ఫెయిల్ అయ్యాం కదా, ఆ పగలపూట అంతా మనకు పని చేయకుండా చేస్తుంది. కాబట్టి సెక్స్ అనే కార్యం బాగా జరిగినప్పుడే దినచర్యలన్నీ బాగా జరుగుతాయి. సెక్స్లో ఫెయిల్ అంటే దాంపత్య జీవితం, ఆర్థిక జీవితం, సామాజిక జీవితం, సోషల్ రిలేషన్స్ అన్నీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మన బెడ్కు మంచిగా ఉన్నట్టు చూసుకోండి. చెడు వ్యసనాలు ఉంటే మీకు ఆపేసుకోండి, తక్షణం ఆపేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ మీరు చేసుకొని మీకు నష్టం జరిగిపోయింది అనుకోండి, మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు కలిసి మీకు వచ్చిన సమస్యతో బయటపడవచ్చు. అంగస్తంభన సమస్య వచ్చినా, శీఘ్రస్ఖలన సమస్య వచ్చినా, అంగం సైజ్ వంకరైపోయినా, పల్చగైపోయినా, సెక్జువల్ పరంగా ఎట్లాంటి సమస్యలు ఉన్నా మీ ట్రీట్మెంట్ అవుతుంది యునాని మందులతో. అది కూడా శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు విదేశాలు ఉన్నవారు కూడా నాతో మాట్లాడి పెయిడ్ కన్సల్టేషన్ ఇచ్చేసి కౌన్సిలింగ్ తీసుకొని మందులు తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా నాతో కలిసి మీరు ఈ సమస్యతో బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. మీ dr askary MD.